బాబు, అంకుల్ పిలుస్తున్నారా అమ్మా?
Vineet, do you sing prayers in your school?
Yes.
Very good. Sing.
Uncle, నేను పాడితే త్వరగా ఇంటికి పంపించేస్తారా?
Of course.
సారే జహాं से अच्छा हिंदुस्तां हमारा हमारा, सारे जहां से अच्छा, हम बुलबुलेगा इसकी ये गुलसिता हमारा हमारा, सारे जहां से।
బాబు, ఒక్కగానొక్క బిడ్డవై ఈ తల్లిని దూరం చేసిపోతే నేను ఎలా బ్రతకగలను?
డెప్యూటీ డైరెక్టర్ ప్రవల్లిక తక్షణం ఉద్యోగానికి రాజీనామా ఇవ్వాలి.
బాబు.
లేదా మేం బంధించిన పిల్లల్ని ప్రతి రెండు గంటలకి ఒక్కొక్కళ్ళ చప్పున చంపుతాం. ఈ కుర్రవాడి శవాన్ని శాంపిల్గా పంపుతున్నాం.
అమ్మా, మీకు ఫోన్ వచ్చింది.
హలో.
ప్రవల్లిక, మేం పంపిన శాంపిల్ శవాన్ని చూసావు కదూ? అప్పుడే శవం మీకు చేరి పది నిమిషాలైంది. ఇంకో గంట యాభై నిమిషాలకి మీ ముందు మరో శవం కనిపిస్తుంది. రిజైన్ చేయాలన్న నిర్ణయం తీసుకుంటే రేడియోలో తెలియచేయి. పిల్లలు క్షేమంగా ఇళ్లకు చేరుతారు. ఓకే? ఇంకో గంట యాభై నిమిషాలకి మీ ముందు మరో శవం కనిపిస్తుంది.
నో, తొందరపాటు నిర్ణయం తీసుకోకండి
లేదు విహారీ గారు, నా ఉద్యోగం కోసం పిల్లలు ప్రాణాలు బలిపెట్టలేను. నేను రాజీనామా చేసేస్తాను.
ప్లీజ్. ఒక్కసారి నా మాట వినండి. టెర్రరిస్టులు మనతో ఫోన్లో మాట్లాడినప్పుడు విమానం ఆగిన శబ్దం వినిపించింది, గమనించారా?
అవును.
బహుశా పిల్లల్ని దాచింది విమానాశ్రయం దగ్గరే ఉంటుంది.
Yes, you're right. We can take chance. వాళ్ళిచ్చిన గడువుకి ఇంకా గంట టైం ఉంది. Come on, let's go.
Books ఇక్కడ ఉన్నాయేమిటి?
ఆ గోడ అవతల నుంచి పడి ఉంటాయి.
కమాన్ విహారీ, ఆ గోడ అవతల ఏముందో చూడు.
అలాగే.
Come on come on quick. Vihari, can you see anything?
Yes yes. ఆ దుర్మార్గుల చేతిలో మారణాయుధాలు ఉన్నాయి. మనం ఏమాత్రం తొందరపడ్డా పిల్లల ప్రాణాలకే ప్రమాదం.
నాకు ఒక ఐడియా తట్టింది. ముందు వాళ్ళ దృష్టిని మరోవైపు మళ్లించాలి.
వర్షం వచ్చేట్టుందే.
అదే మనకు సహాయం చేస్తుంది.
కింద పారేసి పోండి.
విష్ణు,
Stop there. ఈ కుర్రాడి ప్రాణాలు దక్కాలంటే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ఒక కారు ఏర్పాటు చేయండి. Quick, come on, quick,
ఆగు, మీకు కావాల్సింది నేను.
మీకు కావాల్సింది రక్షణ అయితే ఆ కుర్రవాడిని వదిలిపెట్టండి. మీకు హామీగా నేను వస్తాను.
విష్ణు,
ఏమిటమ్మా మీరు చెప్తున్నది?
నిజమమ్మా, మీ అబ్బాయి మా పిల్లల్ని కాపాడి ఆ రాక్షసుల చేతుల్లో చిక్కుకున్నాడమ్మా.
భగవంతుడా!
come on, start.
Stop here. మీరిద్దరూ లవ్ చేసినట్టు యాక్ట్ చేసి మమ్మల్ని పట్టించాలని చూశారు కదూ. ఇప్పుడు నీ కళ్ళ ముందే దీన్ని నేను లవ్ చేసి చూపిస్తాను, చూసి ఆనందించు.
you వదలు, you bastard! వదలు! No! No! I will kill you, bastard! Leave me!
చాలా thanks అండి,
నాకు thanks చెప్పడం ఏంటండి, ఇంకా ఒకరికొకరు thanks చెప్పుకునే పరిచయం మంది.
మీరు నన్ను రక్షించారు గనక.
ఆ మాటకొస్తే ఈరోజు ఇంతమంది పిల్లల్ని, ఆ రోజు మిస్టర్ సూర్యారావుని రక్షించింది మీరేగా.
ఆ ఆపరేషన్లో కూడా మీ కోఆపరేషన్ ఉంది కదండి. అన్నట్టు మీకు విషయం తెలుసా? సూర్యారావు అనంతానంత స్వామి ఒకే గ్రూపు. ప్రజల సానుభూతి కోసం అతని మీద హత్యా ప్రయత్నం చేయించారు.
My God, ఇంత నాటకం ఆడాడా? సరే తెల్లారిపోతుంది, పదండి. అమ్మా, అంకుల్, అమ్మకేమైంది?
ఆ రౌడీ వెధవలు నిన్ను వాళ్ళ వెంట తీసుకెళ్లారని తెలిసింది. ఎవరో ఊరి చివరన కొండ మీద ఉన్న దేవుడు మహిమగలవాడని చెప్తే మీ అమ్మ కాలినడకన ఆ రాళ్లలోనూ ముళ్లలోనూ నడుస్తూ నువ్వు క్షేమంగా తిరిగి రావాలని మొక్కుకుంది బాబు.
అమ్మా, నా కోసం నువ్వు నువ్వెంత కష్టపడ్డావమ్మా.
తుపాకీ గుళ్ళకి ఎదురు నిలిచి అంతమంది తల్లుల గర్భశోకాన్ని నువ్వు నివారిస్తే నీకోసం నీ తల్లి ఈ పాటి కష్టపడలేదా నాన్న?
అమ్మా,
తమ బిడ్డల్ని కాపాడిన దేవుడివి నువ్వుని అందరు తల్లులు నిన్ను పొగుడుతూ నీకు చేతులెత్తి నమస్కరిస్తూ ఉంటే నిన్ను కన్న తల్లిగా నేనెంత పొంగిపోయానో తెలుసా నాన్న? బాబు, ఇప్పుడు నువ్వు నా కంటికి ఆకాశం అంత ఎత్తిదిగిపోయి కనిపిస్తున్నావురా.
అమ్మా, మీరు కాసేపు విశ్రాంతి తీసుకోండి.
వెళ్ళు, స్నానం చేసి బట్టలు మార్చుకో.
రారా.
వెళ్ళు, వెళ్ళి అబ్బాయికి thanks చెప్పు. ఇది ఎక్కడ సోద్యం పిల్లమ్మా, నీకంటే మా అమ్మేనయ్యం. తన గుండు గీసిన బార్బర్ కూడా thanks చెప్పేది. మన విష్ణు కోసం తన ప్రాణాలకు కూడా తెగించాడు కదా, ఆ అబ్బాయికి thanks చెప్పడానికి అంత గింజుకుంటావేమిటి? అడుగు, ఆ అబ్బాయి వచ్చేశాడు, వెళ్ళు వెళ్ళు.
ఏమండి?
గుడ్. నీ అంత నువ్వే నన్ను ఏమండి అని పిలిచావంటే చాలా డెవలప్ అయ్యావ్ అన్నమాట. గుడ్.
మీకు మీకు
మీకు మీకు
నాకు కదండి, మీకు నేను నేను
చెప్పు. మీకు నేను, నేను మీకు, తర్వాత ప్రొసీడ్.
మా బామ్మని రౌడీల నుంచి కాపాడినందుకు మీ
ఓ my God.
చిచి, అది కాదండి, రౌడీల్ని మా బామ్మ నుంచి కాపాడినందుకు అది కాదండి, మీకు thanks.
Thanks. ఎరా పద్మాకర్, thanks కి మూడు తాళ్ళు ఉంటాయరా?
Thanks లో మూడు తాళ్ళు ఉన్నాయేమో తెలియదు కానీ త్వరలోనే మంచి ముహూర్తాలు ఉన్నాయి గురు.
ఛ, ఊరుకోరా.